Hello guys, welcome back to my channel. Welcome back to Bullabbayi from Bhimavaram. ఈ రోజు మనం మన విజేత పక్కన ఉన్న శ్రీ గణేష్ పూతరేకులు అండ్ మిఠాయిల దగ్గరికి అయితే వచ్చాం మాయ. ఇక్కడైతే స్వీట్లు చాలా బాగుంటాయంట, కొత్తగా స్టార్ట్ చేశారు. మనం కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు అయితే చెప్పేస్తాం. ఇదైతే మన విజేత పక్కనే ఉంటుంది my food court లో శ్రీ గణేష్ పూతరేకులు అండ్ మిఠాయిలు అని చెప్పి షాప్ అయితే ఇదే. మనమైతే సున్నుండ అయితే టేస్ట్ చేస్తున్నాం మాయ. నార్మల్ సున్నుండ అంట, బెల్లంతో చేశారు, చాలా బాగుంది. అబ్బా, ఇప్పుడే మనం అయితే సున్నుండ అయితే టేస్ట్ చేసాం మాయ. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెయ్యి వేసి బెల్లం వేసి చేశారు, చాలా బాగుంది. మీకు తక్కువ ప్రైస్ లో స్వీట్స్ ఏమైనా కావాలంటే మన గణేష్లోకి అయితే వచ్చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఏదో ఇది ఏదో కొర్రలు అంటే ఏదో కొత్తగా వింటున్నాను. ఇది కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది మాయ. ఇది సున్నుండ కన్నా కొంచెం టెక్స్చర్ అయితే సాఫ్ట్ గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. ఇప్పుడే మా మోక్షిత్ కూడా వచ్చాడు మాయ. మనమైతే స్వీట్లు అయితే ట్రై చేస్తున్నాం. ఇందాక సున్నుండ ట్రై చేసాం కదా, నేనైతే పూతరేకు ట్రై చేస్తాను, మా వాడైతే కలాకండ్ ట్రై చేస్తున్నాడు. పూతరేకు అయితే మధ్యలో అలా డ్రై ఫ్రూట్స్ పలుకులు తగులుతో చాలా బాగుంది. ఒరే కలాకండ్ ఎలా ఉందిరా? సూపర్. వీడు కూడా సూపర్ అంటున్నాడు. మీరు ఎవరిని ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. దీని అడ్రస్ వచ్చేసి మన విజేత పక్కన ఫుడ్ కోర్ట్ లోనే ఉంటుంది, శ్రీ గణేష్ పూతరేకులు అండ్ మిఠాయిలు అని. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వాళ్ళు ఆర్డర్స్ మీద కూడా సప్లై చేస్తారంట. మీకు ఎవరికైనా శుభకార్యాలకు కానీ దేనికి కానీ కావాలంటే ఆర్డర్స్ మీద కూడా సప్లై చేస్తాం. ఇందాక మనం అయితే షాప్ దగ్గరికి అయితే వెళ్ళాం కదా మరి. ఇప్పుడైతే మనం కార్ఖానా దగ్గరికి అయితే వచ్చేసాం. వెళ్ళి అసలు మన గణేష్ మిఠాయి వాళ్ళు అలా మేకింగ్ ఎలా చేస్తారు, ఇంకా ఏమేమి స్వీట్స్ చేస్తారు, ఏమేమి ఉంటాయి, అసలు ప్రాసెస్ ఏంటి అని మనం మొత్తం అంతా కనుక్కుందాం. మనమైతే లోపలికైతే వెళ్ళిపోదాం. మనమైతే లోపలికైతే వచ్చేసాం. ఇక్కడ ఆంటీ గారు అయితే లడ్డూలు అయితే చూడుతున్నారు. ఒకసారి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం. రా అంటే ఏం చేస్తున్నారు? లడ్డూలు చేస్తున్నారా? తొక్కుడు లడ్డూలు అంటే నార్మల్ అయ్యా? ఓహో, బొబ్బట్లుకా. ఇక్కడ ఆంటీ గారు అయితే బొబ్బట్లకైతే వంటలు అయితే చూడుతున్నారు అమ్మయ్య. ఆంటీ గారు అసలు ఏమేమి స్వీట్లు చేస్తారు, ఏమేమి వెరైటీస్ ఉంటాయి అన్నీ అయితే కనుక్కుందాం మనం అయితే. అంటే మీరు ఏమేమి స్వీట్స్ చేస్తారంటే రోజు?
బొబ్బట్లండి, పూతరేకులు, కలాకండ్ స్వీట్ చేస్తారు, కారాలు చేస్తారు.
బొబ్బట్లు, పూతరేకులు, కారాలు చేస్తారు. ఇంకా ఆర్డర్స్ ప్రకారం కూడా చేస్తారు.
ఆర్డర్లు ఇస్తే ఆర్డర్లు చేస్తారు చేస్తారు ఏం కావాలంటే చేస్తారు.
ఏం కావాలంటే చేస్తారు. ఓకే.
ఇప్పటి వరకు ఇక్కడైతే మన వాళ్ళు బొబ్బట్లు అయితే చుట్టారు కదా మాయ, ఇప్పుడైతే పూతరేకులు అయితే చేస్తున్నారు. ఇక్కడ పూతరేకులు కూడా మేకింగ్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దారండి. చూసారు కదా మాయ, ఇక్కడ ఆంటీ గారు అయితే పూతరేకులు అయితే చూడుతున్నారు. మనం ఆత్రేయపురం అటు సైడ్ వెళ్ళి చూడక్కర్లేదు, మన భీమవరంలో కూడా మంచి మంచి క్వాలిటీ స్వీట్స్ అయితే చేస్తారు. ఎక్కడో కాదు, మన గణేష్ పూతరేకుల్లో. మీరైతే ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే మంచి ప్రైజెస్లో, తక్కువ ప్రైజెస్లో శుభకార్యాలకు కానీ దేనికైనా సరే మన వాళ్ళు అయితే ఫ్రెష్గా చేసి అయితే ఇస్తారు. నాకైతే వాసన ఇక్కడ కొడుతుంది, నెయ్యి వాసన సూపర్ ఉంది. మనమైతే ఒకటి టేస్ట్ చేసి కూడా చెప్పేద్దాం. ఇప్పటివరకు మేకింగ్ అయితే చూసారు కదా, మేము ఇప్పుడే మనం పూతరేకు అయితే తీసుకున్నాం. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాం. అబ్బా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడే ఫ్రెష్గా మన ముందే చుట్టారు కదా, అలా డ్రై ఫ్రూట్స్ తగులుతూ, బెల్లం తగులుతూ, నెయ్యి ఫ్లేవర్తో సూపర్ ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి, ట్రై అయితే చేసేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అన్నయ్య అయితే పోకపొయ్యి మీద అయితే ఇక్కడ పాలకోవా అయితే తయారు చేస్తున్నాడు. అన్నయ్య ఒకసారి ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తారు, ఎన్ని అవర్స్ పడుతుంది అన్ని మనం అయితే ఒకసారి కనుక్కుందాం.
ఈ టెన్ లీటర్స్ పాలని మనకు ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ అదే ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది.
ఓకే, ఫార్టీ మినిట్స్ పడుతుంది.
ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది. పది లీ పది లీటర్ల పాలకు వచ్చి ఒక కిలో పంచదార వేస్తామన్న.
కిలో పంచదార వేస్తారు.
అది మన దగ్గర పడాక అది ఇలా ఇంకా బ్రౌన్ షేడ్ వచ్చేదాకా ఇంకా చేసుకోవాలి. ఇలా ఇంకా కొంచెం తిప్పుతూనే ఉండాలి, లేకుంటే మాడిపోతుంది.
ఓకే, ఇంకా అలా తిప్పుతూనే ఉండాలి. ఓకే,
నెక్స్ట్ ఇది దగ్గరికి వచ్చాక కిందకి దింపుకొని కొద్దిగా చల్లారాక కోవా బిళ్ళలు చుట్టుకోవడం.
కోవా బిళ్ళలు చుట్టుకుని ఇప్పుడు మీరు టెన్ లీటర్స్ మిల్క్ వేసారు కదా, టెన్ లీటర్స్ మిల్క్ ఎన్ని కేజీస్ పాలకోవా వస్తుంది?
కోవా బిళ్ళలు చుట్టుకోవడం టూ అండ్ హాఫ్ అలా వస్తుంది అన్న.
టూ అండ్ హాఫ్ వస్తుంది. చూసారు కదా మాయ, టెన్ లీటర్స్ పాలు వేసి మనం పాలకోవా చేస్తే టూ అండ్ హాఫ్ కేజీ పాలకోవా అయితే వస్తుందంట. మనం అనుకున్నంత ఈజీ ఏం కాదు. ఇక్కడ ఫుల్గా వేడైతే ఫుల్ సెక్ కొడుతుంది. అన్నయ్య అయితే ఇందాక నుంచి ఓ తిప్పుతానే ఉన్నాడు దాన్ని. అది మనం ఏముంది కొనుక్కుని తప్పని నోట్లు వేసుకుని తినేస్తాం, చేయడం కష్టం చాలా. ఓకే, మనం ఇప్పుడైతే వేడి వేడిగా ఇప్పుడే దించారు పొయ్యి మించి. మనం ఈ పాలకోవా అయితే టేస్ట్ చేద్దాం. అబ్బా, వేడివేడిగా చాలా బాగుంది మా పాలకోవా అయితే. నెయ్యి నెయ్యి వేసినట్టు లేదు, నెయ్యి వంపేసినట్టు ఉంది, మొత్తం దెమ్మరిచ్చేసినట్టు నెయ్యి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా మాయ, మన వాళ్ళు అయితే మీకు ఏ రకం కావాలంటే ఆ రకం స్వీట్స్ అయితే ఫ్రెష్గా తయారు చేసి ఇస్తారు. అలాగే మన ఆర్డర్ల ప్రకారం కూడా మీకు కావాలంటే మన వాళ్ళు అయితే తయారు చేస్తారంట. సారీలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఇంకా ఏ ఫంక్షన్కైనా సరే మన వాళ్ళు స్వీట్స్ అయితే సప్లై చేస్తారు. అడ్రస్ వచ్చేసి మన విజేత పక్కనే ఉంటుంది, శ్రీ గణేష పూతరేకులు అండ్ మిఠాయిలు అని చెప్పి. అండ్ వీళ్ళ కార్ఖానా అయితే మన ఆదర్శ నగర్లో అయితే ఉంది. మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చి కూడా మీరైతే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు.
అంతే. అయితే మేకింగ్ ఇదంతా అయితే చూస్తారు కదా మాయా. ఈ రోజుకైతే ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. మళ్ళీ రేపొద్దున ఎనిమిదింటికి ఇంకో బ్లాగ్ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. నేను మీ Bullabbayi from Bhimavaram signing off.